హాయ్, నమస్తే. బిగ్ బాస్ season 8 మీరు చూస్తూనే ఉండి ఉంటారు, ఎందుకంటే వద్దని చెప్పినా చూస్తారు. big boss ద్వారా ఏం నేర్చుకుంటున్నాం ఏంటి అని మేము ఎన్ని వీడియోలు చేసినా ఏం చేసినా సరే ఓకే, మీ అలవాటుని మార్చలేం. కానీ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో చాలా దరిద్రంగా మాట్లాడుకుంటున్నారు అని ఒక అపోహ అయితే ఉంది. అందరికంటే ఎక్కువగా vishnu priya విచ్చలవిడిగా ఏ పదాన్ని ఎప్పుడు వాడాలో ఏ పదాన్ని ఎక్కడ వాడాలో తెలియకుండా మాట్లాడుతుందని చాలా విమర్శలు వస్తున్నాయి. రకరకాలుగా ఫెమినిజం అని ఇంకోటి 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 ఇవి నేర్చుకోవడానికైనా బిగ్ బాస్కి వెళ్తున్నాం. అదే కాకుండా ఈ మధ్య పుణ్యస్త్రీ అని ఒక పదం ఏదో వాడినట్టు అనిపిస్తుంది, నిన్ననో మొన్ననో, దాని మీద కూడా చాలా విమర్శలు వస్తున్నాయి. పుణ్యస్త్రీ అంటే అర్థం ఏంటి విష్ణుప్రియకు తెలుసా అసలు? సుమంగలిగా ఉన్న ఒక స్త్రీని పుణ్యస్త్రీ అంటారు. ఈవిడ వెళ్ళేసి ఎవరినంటే వాళ్ళని పుణ్యస్త్రీ అనటం, ఇంకేదో అన్నీ. ఇప్పుడు ఇద్దరు కంటెస్టెంట్స్ మీరు గొడవ పడ్డారు కదా, మీరిద్దరు మరి మళ్ళీ కలిసిపోయారా ఏంటి సంగతి అని అడగటం. అంటే గొడవ పడ్డం కలవటంలో తప్పు లేదు, కానీ vishnu priya అడిగిన స్టైల్ ఏదైతే ఉందో, ఏంటి మీ మధ్య సంగతి అని అడగటం, ఏం నేర్పిస్తున్నారు మీరు? సాయంకాలం కాగానే big boss స్టార్ట్ కాగానే ప్రతి ఇంట్లో ఇదే కథ అది పెట్టుకుంటున్నారు, చూస్తున్నారు, ఏం నేర్పిస్తున్నారు. అయితే నాకు తెలిసి big boss, నాకు తెలిసిన సమాచారం ప్రకారం big boss అంతా ఒక డ్రామా, ఒక స్క్రిప్టెడ్ వర్షన్ ఇదంతా. ఇది ముందే ఏ ఎపిసోడ్లో ఏం చేయాలి, ఏ రోజు ఏం చేయాలి అని ముందే డిసైడ్ అయిపోయి వాళ్లకు స్క్రిప్ట్ అందించి జరుగుతున్న వ్యవహారం big boss. సో స్పాంటేనియస్గా ఏదో వీళ్ళు మాట్లాడతారు చేస్తారనేది ఏం లేదు. ఎందుకంటే గేములు కానీ ఇంకోటి ఇంకోటి అని ప్రీ ప్లాన్డ్గానే ఉంటాయి. వాళ్ళు ఏం మాట్లాడాలి, ఏ కంటెస్ట్ ఏం మాట్లాడాలి, ఎవరిని పంపించాలి, ఫైనల్గా విజేత ఎవరు, ఇవన్నీ కూడా ఆల్రెడీ డిసైడెడ్. మధ్యలో ఎవరు వస్తారు ఏమిటి, వీళ్ళంతా బిగ్ బాస్లో పాల్గొన్నందుకు కొంత ఫేమ్ వస్తుంది, బయటికి వెళ్ళాక ఏదో కొన్ని క్యారెక్టర్స్ వస్తాయి, ఓకే డన్ అని. ఆ తర్వాత అక్కడి నుంచి చాలా బ్యాడ్ కూడా నేర్చుకొని వస్తున్నారు బయటికి. సో వాళ్ళకి ఏదో కొంత రెమ్యునరేషన్ ఏదో ఇవ్వటం, ఒక ఈ యాడ్స్ మీద వచ్చే ఈ చేయడం. సో అంతే. మనం ఇప్పుడు మనం ఏం చేయలేము అయ్యా, మనం మారాలి ఫస్ట్. ఆ తర్వాత కార్యక్రమాలు కానీ ఇంకోటి కానీ నాయకులు కానీ ఎవడైనా మారుతాడు. సో మనలో మార్పు రానంత వరకు ఎవడు ఏమీ చేయలేడు. మీ కర్మ. Thank you.